బాగుందా బాటిల్ గార్డు? బుజ్జి బుజ్జిగా భలే ఉంది కదా.
హ్మ్.
చూడు బాటిల్ గార్డా ఇది. ఇటు చూడు, ఇటు చూడు.
కెమెరా ఉన్నదా? కెమెరా ఆన్ చేసి
ఆన్ చేస్తున్నారు. ఏది దా కట్ చేద్దాం. <laughs> బాటిల్ గార్డ్ బాగుందా? ఓకే.
ఎక్కడ చిన్నది
<laughs> చిన్న కొయ్యకూడదు నాన్న. ఇదిగో చూడు, ఇదిగో పెద్దగా ఉన్నాయా ఇవి? చూసావా? పెద్దగా అయినా సరే లేతగా ఉన్నాయి, అవునా కదా? దా, ఇది కొయ్యి, ఇది కొయ్యి, కట్ చేయి, పట్టుకో. దా, ఇది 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 పట్టుకో, ఇది నాకు ఇచ్చి లేకపోతే కట్ చేయి.
పొట్టు డాడీ, ఇవి చిన్నది ఉన్నాయి.
చిన్నవే. ఇది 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 చూడు ఎంత లేతగా ఉందో.
ఎంత పెద్దగా చిన్నది ఉన్నది.
దా, అది బేబీ. దా, ఇదిగో దా, ఇది.
ఎక్కడ కొంచెం చిన్నది ఉంది.
రా, ఇది. అగైన్ ఇది
ఉన్నది
స్టెమ్ ఇక్కడ ఉంది. ఇది సరిగ్గా సరిగ్గా కట్ చేయి. ఇది ఇది దా, ఇది చిన్నదే కానీ కట్ చేసి దా, కట్ చేసే. ఇది Pranshu.
అది
ఓకే, ఓకే, బాగానే గుర్తు చూసావు. చూడు చూడు. <laughs> దా, ఇది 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 రావాలి.
చూడు.
దా, సరే సరే, నువ్వు కట్ చేయి. దా, ఇది ఎలా తిప్పుతాను. రా ఇట్రా ఇట్రా చెప్తాను. దా, ఇక్కడ ఒకటి ఉందా, కట్ చేయి తొందరగా నన్నా.
కానీ ఎక్కడ చల్లగా ఉన్నది, చల్లగా
ఓకే, ఇదిగో ఇక్కడ దా, ఇది కట్ చేయి.
ఇక్కడ.
సరిగ్గా సరిగ్గా, నువ్వు సరిగ్గా పట్టలేదు. అది
డాడీ ఎలాగంటాను, ఎలాగ పట్టాను.
సరే సరే. <laughs> అది
పట్టుది ఇక్కడ పట్టుది.
<laughs> అవును, లేతగా ఉన్నాయి కాబట్టి అవి ఇరుగుతున్నాయి. <laughs> సరే తినేలే అయితే. దా దా,
అది తినేసి మింగేసి ఈ ఫ్రూట్స్ నాకు ఎనర్జీ వచ్చింది. ఫ్లవర్
నీకు ఎనర్జీ వచ్చిందా? సరే ఇదిగో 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 దా, నీకోసం మళ్ళీ తిప్పుతున్నాను.
ఫ్లవర్ సన్ఫ్లవర్ ఎత్తుకో.
అది మళ్ళీ ఓకే. ఇదిగో ఇక్కడ జాగ్రత్త కట్ చెయ్యా. అక్కడ ఇంకోటి ఉంది చిన్నది. అది గుడ్, బాగా కట్ చేస్తుంది. ఇలా రా ఇలా రా ఇలా రా, అలా కాదు చూడు.
అక్కడ ఒకటి ఉండిపోయింది అది. ఎక్కడ
ఇవన్నీ ఇందులో వేద్దాం.
బొట్లో వేసే అది ఇది వచ్చింది. పైపా పైపి
పైపే పైపే దా, ఇటు ఉంది ఒకటి, దా రావాలి. కట్ చెయ్యి. ఉన్నట్టున్నాయి.
ఎక్కడ ఒక స్టెమ్ ఉండిపోయింది, చిన్న లాంటివి.
అలాంటివి కూడా తీసేద్దాంలే. పెద్దగా ఉన్నా సరే ఎంత లేతగా ఉన్నాయో.
పట్టుకో.
ఇది కూడా చూడు.
కానీ సైజా ఎంత పెద్దదా చూడండి, చూడు చూడండి ఈ సైజా
సైజు
అంతా.
అంతే.
డాడీ అక్కడ ఇది స్టమ్ పట్టుకోలేదు, ఈ సెల్ఫీ స్టిక్
అలాగే
ఇలా స్టమ్ పట్టుకోవట్లేదు, గోల్డెన్ స్టమ్ టచ్ చేయట్లేదు.
ఓకే డాడీ. మిగతావి ఇంకా చిన్నవే.
పెడితే కోస్తామా?
ఇవి కూడా జంబో బెండకాయలు చూడు.
నీ ఫేస్ ఎలాగా కనిపిస్తున్నది? ఎలాగో ఒకటి, ఎలాగో ఒకటి, ఎలాగో ఒకటి, ఎలాగో ఒకటి వస్తుంది. 4 షేడ్స్ వస్తుంది.
4 షేడ్సే వస్తుంది.
కలర్స్ రెడ్ ఒకటి, బ్లూ ఒకటి, ఎల్లో ఒకటి, గ్రీన్ ఒకటి వస్తుంది. ఎలాగో ఒకటి, ఎలాగో ఒకటి, ఎలాగో ఒకటి, ఎలాగో ఒకటి.
చూడు ఎంత పెద్దగా ఉన్నా సరే చూడు బాగున్నాయి ఈసారి.
చిన్న బెండకాయలకు పెద్దదా?
చిన్న బెండకాయలు కూడా పెద్దవే.
కానీ కొంచెం పెద్దగా ఉన్నాయి.